ప్రియులరా, మొన్న ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి యుద్ధం గురించి యూదులు దేవుని పిల్లలని చాలామంది అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. దేవుడు వాళ్ళ పక్షంగా నేటికి ఉన్నాడని చాలామంది అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు అని కొన్ని విషయాలు మాట్లాడితే అజ్ఞానంలో ఉన్నటువంటి కొంతమంది ఆ కింద కామెంట్లు చేశారు. అవి చూస్తే నాకు నవ్వొచ్చింది. అంటే వీళ్ళ బైబిల్ పరిజ్ఞానం, వీళ్ళ స్థాయి ఇదా అనిపించింది. నిజమే, చాలామంది బైబిల్ సరిగా చదవరు. వాళ్ళ ఒక మోస పద్ధతిలో వాళ్ళ అభిప్రాయమే సరైనది అన్న భావనలో బతికేస్తారు. ఈరోజు కూడా క్రైస్తవ్యంలో చాలామంది అలాగే బతుకుతున్నారు. మీకు ఉదాహరణ చెప్తా. మన భారతదేశంలో బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణులే గొప్పవారు అనేది పురాణ కాలం నుంచి కూడా ఒక వాడుకలో ఉన్నటువంటి విషయం. అందుకే ఇప్పటికీ కూడా చాలామంది ఆ భావజాలాన్ని అనుసరించి మాట్లాడుతూ ఉంటారు, ఆ భావజాలంలో ఉంటూ ఉంటారు. సో ఆ భావజాలం వల్లే మన భారతదేశంలో అంటరానితనాన్ని కూడా ఏర్పరిచారు, చాలామందిని అణగదొక్కేశారు. ఇది తెలిసినటువంటి క్రైస్తవులు క్రైస్తవ్యంలోకి వచ్చి కూడా ఇప్పటికీ యూదులు గొప్పవాళ్ళు, ప్రపంచంలో యూద జాతి గొప్పది, జాతులన్నిటిలో యూద జాతి మేలైనది అని నమ్ముతూ, నమ్మడం మాత్రమే కాదు, వీళ్ళు ప్రచారం కూడా చేస్తున్నారు. వాళ్ళ కామెంట్లలో కనబడే అజ్ఞానులందరూ వీళ్ళే. ఈ మెసేజ్ మొత్తం విన్న తర్వాత అది ఎంత నిజమో మీరు తెలుసుకుంటారు. వాళ్ళు కామెంట్లు చేసి చేయడం చూస్తుంటే నవ్వు వస్తుంది. అరే ఏంది మీరు యూదుల పక్షాన పోరాడుతున్నారు, యూదులను అంతా గొప్పగా మీరు ఎందుకు పొగుడుతున్నారు? ఇలా పొగిడే వాళ్ళలో చాలామందికి ఇజ్రాయెల్ గురించి తెలీదు, ఇజ్రాయెల్ చరిత్ర తెలీదు, ఇజ్రాయెల్లో యూదులు ఇప్పుడున్న యూదులు ఎలా ఉంటున్నారో కూడా తెలీదు. ఒక విషయం చెప్పమంటారా, యూదులు ఆల్రెడీ క్రాస్ బ్రీడ్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు చాలా దేశాలకు చెదరగొట్టబడ్డారు. క్రీస్తు శకం డెబ్బై తర్వాత చాలా దేశాలకు చెదరగొట్టబడ్డారు, చాలా జాతుల్లో వాళ్ళు కలిసిపోయారు, అన్యజనులను వివాహాలు చేసుకున్నారు. అంతెందుకు, తిమోతి గారి తండ్రి కూడా గ్రీసు దేశస్థుడు, తల్లి యూదురాలు, అంటే అక్కడే క్రాస్ బ్రీడ్ అయిపోయింది. సో అలా చాలామంది యూదులు ఇతర అన్యజనులతో వివాహాలు చేసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళు చెదిరిపోయిన తర్వాత వాళ్ళు చెదిరిపోయి చాలామంది అన్యజనుల్లో కలిసిపోయారు. ఇప్పుడున్న యూదుల్లో చాలామంది క్రాస్ బ్రీడ్ ఉన్నారు. అందరూ అందరూ కూడా ఖచ్చితమైన యూదులు కాదు. ఈ సంగతి అక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇక్కడ నుంచి మాట్లాడుతున్న చాలామంది ఏమనుకుంటున్నారంటే యూదులంటే పవిత్రంగా ఉన్నారు, నాట నుండి నేటి వరకు అబ్రహాం సంతానం అలాగే కంటిన్యూ అయిపోతుంది అనుకుంటున్నారు. చాలామంది అన్యజనులతో మిళితం అయిపోయారు, అన్యజనులతో మిక్స్ అయిపోయారు. సో ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ డిఎన్ఏ ప్రకారంగా ఖచ్చితంగా వీళ్ళు యూదులు అని చెప్పడానికి అందరికీ ఆస్కారం లేదు, కొందరికి ఉంటే ఉండుండొచ్చు. ఏమండి? సో వీళ్ళేంటి అసలు ఇక్కడ మన భారతదేశంలో ఉండి భారతదేశంలో ఉన్నటువంటి వీరు అక్కడ ఉన్నటువంటి యూదుల్ని మోసుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళే దేవునికి ఇష్టలు, వాళ్ళు లేకపోతే ఇంకేమీ లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి యూద చరిత్ర మీకు తెలియాలి మొట్టమొదట.
క్రీశకం డెబ్బైలో చెదిరిపోయినటువంటి యూదులు ఎంతో ఊచకోతకు గురయ్యారు, ఎంతో మంది చేత అనగదొక్కబడ్డారు, ఎంతోమంది అన్యజనులు వాళ్ళ మీద పరిపాలన చేశారు. హిట్లర్ అయితే ఎంతోమంది యూదుల్ని ఊచకోత కోసి చంపేశాడు. ఆ సంగతి మీ అందరికీ తెలియంది కాదు. సో ఇలా బైజాంటైన్ల పరిపాలనలో, అరబ్బుల పరిపాలనలో, టర్కీస్ల పరిపాలనలో ఎంతో కాలం పాటు అణచివేతకు గురైపోయి ప్రపంచంలో అనేక ప్రాంతాలకు చెదిరిపోయారు. మన ఢిల్లీలో కూడా యూదులు ఉన్నారు. నరేంద్ర మోదీ గారు కూడా ఆ విషయాన్ని ఒకసారి స్పష్టం చేశారు, మీకు తెలుసు ఆ సంగతి. సో కాబట్టి ఈ యూదులు అనేవాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఒక దేశంగా వాళ్ళు ఇజ్రాయెల్ని ప్రకటించుకున్నారు, నలభై ఎనిమిది నలభై ఏడు మధ్యలో. సో వాళ్ళు అప్పటి నుంచి ఒక దేశంగా ప్రకటించుకుని యూద దేశంగా వాళ్ళు ఎదుగుతూ వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా వాళ్ళకు ఒక స్వతంత్ర దేశం లేదు. డెబ్బైలో క్రీస్తు శకం డెబ్బై తర్వాత నలభై ఎనిమిది వరకు అంటే దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరాలు వాళ్ళకంటూ ఒక స్వతంత్ర దేశం కానీ ఒక సొంత దేశం కానీ లేదు. చాలామంది చెదిరిపోయారు. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ స్థిరపడ్డారు. ఈరోజు ఒక గొప్ప దేశంగా బతుకుతున్నారు. ఇప్పుడు చాలామంది వాదన ఏంటంటే, వాళ్ళు అబ్రహాం సంతానం కదండి, దేవుడు వాళ్ళని ఎప్పుడు కూడా గొప్పగా ఎన్నుకున్నాడు కదండి అని చెప్తారు. జాగ్రత్తగా బైబిల్ చదివితే వాళ్ళకి దేవుడు మొదట అవకాశం ఇచ్చాడు, వాళ్ళు దాన్ని కాలదన్నుకున్నారు. దేవుడు వాళ్ళని పిలిచాడు, ఆ పిలుపుకు వాళ్ళు లోబడలేదు. సో చాలామంది ఏమంటారంటే, ఆహా మరి అలా అయితే వాళ్ళు చాలాసార్లు తప్పుకున్నారు, చాలాసార్లు శిక్షించాడు దేవుడు, మళ్ళీ క్షమించలేదా, మళ్ళీ దగ్గరికి చేర్చుకోలేదా అని అడుగుతున్నటువంటి అజ్ఞానులు కూడా లేకపోలేదు. పాత నిబంధన కాలంలో చేర్చుకున్న ప్రతిసారి వాళ్ళు మారు మనసు పొంది దేవుని మాటలు వినడానికి ఇష్టపడినప్పుడు మళ్ళీ వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళు త్రోవ తప్పిపోయినప్పుడు విడిచిపెట్టడం, శిక్షించడం, శిక్షకు అప్పగించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మరలా దేవుని వైపు తిరిగారు, దేవుడు మళ్ళీ వాళ్ళ వైపు తిరిగినప్పుడు ఆకర్షింపబడుతున్నారు అంటే అది ఏం జరిగితే ఆకర్షింపబడతారో తెలుసా? క్రీస్తును మెస్సియాగా అంగీకరిస్తే అది జరుగుతుంది. క్రీస్తు శకం డెబ్బై నుండి నేటి వరకు, ఇప్పటి వరకు చాలామంది యూదులు క్రీస్తును మెస్సియాగా అంగీకరించిన వారు కారు. ఇప్పుడు కూడా మీరు ఇజ్రాయెల్ వెళ్ళి చెక్ చేసుకోండి కావాలంటే, ఏడుపుల గోడ అనేది ఉంటుంది. ఆ ఏడుపుల గోడ దగ్గర సంప్రదాయ వస్త్రధారణలో ఉన్నటువంటి యూదులు కన్నీటితో దేవుడికి ప్రార్థన చేస్తారు. ఏమనంటే, మెస్సియాను పంపించు బా దేవా, మా కోసం మెస్సియాను పంపించానంటే మెస్సియా వచ్చినట్టుగా యేసుక్రీస్తే మెస్సియాగా వాళ్ళు ఎప్పటికీ అంగీకరించట్లేదు, చాలామంది అంగీకరించట్లేదు.
అలాగే చాలామందికి రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో పౌలు గారు ఇశ్రాయేలీల గురించి చెప్పబడింది ఏ తరానికి చెప్పబడిందో కూడా చాలామందికి ఇప్పటికీ తెలియదు. ఇంకా కంటిన్యూస్గా ఇశ్రాయేలీలందరి కొరకు చెప్పబడింది అన్నట్టుగా ఇప్పటికీ ఆ వచనాలను ఆపాదించుకుంటారు. రోమాపత్రిక పదకొండో అధ్యాయాన్ని అపార్థం చేసుకుంటారు. ఒకసారి చూడండి, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం జాగ్రత్తగా చూస్తే ఆ తర్వాత వ్రాయబడింది ఇది. అక్కడ ఏం చెప్తాడంటే, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకున్న వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరు మీ సొంత దేశస్థుల వల్ల అనుభవించితిరి. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభు అయిన యేసును ప్రవక్తలను చంపి మమ్మను హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మల్ని ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారును మనుష్యులకందరికీ విరోధులునై ఉన్నారు. ఏమంటున్నాడు ఇక్కడ అదే పౌలు గారు? దేవునికి ఇష్టులు కాని వారును మనుష్యులందరికీ విరోధులునై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చెను అన్నాడు. సో జాగ్రత్తగా చదవాలి బైబిల్ చదివేటప్పుడు, కాలాన్ని పరిశీలన చేయాలి, సందర్భానుసారంగా చదవాలి.
సో కాబట్టి దేవుని వైపు వాళ్ళు ఎలా తిరిగినట్టు అవుతుంది అప్పుడు? అవ్వదు. మరి యుద్ధాలు జరుగుతున్నప్పుడు దేవుడు కాపాడకపోతే ఇజ్రాయెల్ని ఎవరు కాపాడుతున్నారని అంటే, పాకిస్తాన్ వాళ్ళు కూడా మన ఇండియా మీద చాలాసార్లు యుద్ధం చేశారు. అంత మాత్రాన గెలిచారా? గెలవలేదే. మరి ఇండియాని కాపాడుతున్నది ఏ దేవుడు అని చెప్తారు మీరు? ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశోధన చేసిన తర్వాత మాట్లాడాలి. ఒక మూస పద్ధతిలో, ఒక మత ధోరణిలో, ఒక మత పిచ్చి పట్టిన వాళ్ళు మాట్లాడతారు చూడండి, అలా మాట్లాడుతున్నారు వీళ్ళు చాలామంది. యూదులు చాలా గొప్పవాళ్ళు అండి, యూదులు తలమానికం అండి, యూదులే అద్భుతం అండి అంటే, అఫ్కోర్స్ వాళ్ళు భౌతికంగా గొప్పవాళ్లే కావచ్చు, కానీ ఆత్మీయంగా గొప్పవాళ్ళు అనడానికి మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్సెస్ లేవు. ఆత్మీయంగా దేవుని దృష్టికి, ప్రభువు దృష్టికి వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు అనడానికి ఎలాంటి ఎవిడెన్సెస్ లేవు. చాలామంది అబ్రహాము సంతానం కదండి, అబ్రహాము సంతానమే కదా దేవుని పిల్లలు, వాళ్ళకి వాగ్దానాలు ఉన్నాయి కదా, దేవుడు అబ్రహామును బట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు కదా అని చెప్తున్నారు. అబ్రహాము సంతానం ఎవరో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఒకసారి చూడండి, గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఆరేడు వచనాలు ఒకసారి చూద్దాం. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఆరేడు వచనాలు ఏం రాయబడింది అక్కడ? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటున్నాయో? చాలామందికి తెరుచుకోవట్లేదు. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు అంతే తప్ప శరీర సంబంధంగా పుట్టిన వాళ్ళు కాదు. ఇప్పుడు యూదులు శరీర సంబంధంగా పుడితే పుట్టుండొచ్చు, బట్ దేవుడు వాళ్ళని అబ్రహాము పిల్లలుగా కన్సిడర్ చెయ్యట్లేదు. ఇప్పుడు యూదులు ఉన్నారు కదండి అంటే వాళ్ళని నీతిగా బ్రతుకుతున్నారా? మీరు చూసొచ్చారా? వాళ్ళు విశ్వాస వీరులా? మీరు చూసొచ్చారా? వాళ్ళు యథార్థవంతులుగా ఉన్నారా? వాళ్ళు ఎక్కడైనా క్రీస్తుని గురించి మాట్లాడుతున్నారా గొప్పగా? వాళ్ళు క్రీస్తు మా రక్షకుడైనా ఏమైనా చెప్తున్నారా ఎక్కడైనా? లేదు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని మాత్రమే ఇప్పటికీ ఫాలో అవటానికి సిద్ధంగా ఉన్నారు తప్ప క్రొత్త నిబంధనను వాళ్ళు ఫాలో అవ్వరు. ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. దాన్ని వాళ్ళు ఫాలో అవ్వరు.
కానీ వాళ్ళ భుజాన మోసు తిరుగుతున్నారు ఈరోజు క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్న వాళ్ళు. మరి వీళ్ళకి దిమాగ్ పనిచేస్తుందా పని చేయట్లేదు అర్థం కావట్లా. వాళ్ళ వాళ్ళ మోసు తిరుగుతున్నారు. రోమపత్రిక కూడా చాలామందికి అర్థం కాలేదు. రోమపత్రికలో వ్రాయబడిన సందర్భాలు అవి ఏ కాలానికి చెందినవి, ఎప్పుడు మాట్లాడుతున్నాడు పౌలు గారు, ఏ కాలంలో మాట్లాడుతున్నారు, ఆ తర్వాత ఏం జరిగింది. క్రీస్తు శకం డెబ్బైలో టైటస్ అనేవాడు ఆ దేవాలయాన్ని కూల్చేసినప్పుడు రోమా సైన్యాధిపతి అందరూ చెదిరిపోయారు. ఆ తర్వాత వాళ్ళు తొక్కబడ్డారు. ఆ తర్వాత ఎన్నో ఎన్నో సంఘటనలు జరిగిపోయాయి. ఏమీ ఎవరు ఆలోచించకుండా యూదులే గొప్పవాళ్ళు, అమ్మో యూదులంటేనే దేవుని పిల్లలు, మీరు దేవుని పిల్లలు కాదా ఏంది నాకు అర్థం కాదు. యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదమూ లేదు అని రోమపత్రికలో ఎంత స్పష్టంగా వ్రాయబడింది. రోమపత్రిక పది పన్నెండు చూడండి. రోమపత్రిక పది పన్నెండు, యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అండి, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. గలతీ పత్రిక మూడు ఇరవై ఎనిమిది చూడండి. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు. కొలసి పత్రిక మూడు పదకొండు చదవండి. ఇటువారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుటే అని సున్నతి పొందకపోవుటే అని భేదం లేదు, పరదేశి అని సితీయుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. ఎంత క్లియర్గా బైబిల్ చెప్తుంటే ఎప్పటికీ యూదులే గొప్పోళ్ళు అని అంటున్నారంటే మీరు ఏ స్థాయిలో బైబిల్ అర్థం చేసుకున్నారో మీకే తెలియాలి. చాలామంది ఇంకా అజ్ఞానంలోనే బ్రతుకుతున్నారు. మీరు ఒకవేళ సత్యాన్ని తెలుసుకోకపోతే, జాతి భేదం మీరు చూపిస్తే దేవుడు పక్షపాతి అని మీరు ఒప్పుకున్నట్టు లెక్క. దేవుడు పక్షపాతి కాడు, ఆయనకి ఏ భేదం లేదు. ఆయన కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి నిత్యజీవం ఇవ్వడమే ఆయన ఉద్దేశం. సో కాబట్టి ఇప్పుడు మీరు వచ్చేసి లేదు లేదండి యూదులండి, ఇప్పుడండి యూదులండి, అందుకేనండి యూదులను గొప్ప వాళ్ళని చేసేస్తున్నాడు దేవుడు. పంతొమ్మిది వందల సంవత్సరాలు వదిలి వదిలివేయబడ్డారు వాళ్ళు. దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత వాళ్ళు ఒక స్వతంత్ర దేశంగా అవతరించారు. ఇంకొక విషయం చెప్పమంటారా? ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళు కదండి, తెలివైన వాళ్ళు కదండి. ఎస్ అఫ్ కోర్స్, కానీ అమెరికాని మించిపోలేదు. అర్థమైందా? అమెరికాలో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు. ఇంకా ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల ఇంకా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. కాబట్టి భౌతికమైన ఆలోచనలు చేశారా మీరు పప్పులో కాలేస్తారు. ఆత్మ సంబంధంగా ఆలోచించడం నేర్చుకోవాలి మొదట. ఇక రెండోది ఏంటంటే, త్వరలో మూడో మందిరం కట్టబడుతుందండి, మూడో దేవాలయం నిర్మించబడుతోంది యెరూషలేములో. ఆహా, ఆ దేవాలయం నిర్మించబడిపోయిందంటే ఇంకా క్రీస్తు రాకడ వచ్చేస్తుందంటే ఆ దేవాలయమే ఇంకా క్రీస్తు రాకడ ఒక మూలం అండి అని చాలామంది అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఒక విషయం గమనించండి, క్రైస్తవ సమాజమా జాగ్రత్తగా బైబిల్ చదవడం నేర్చుకోండి. ఇలా మాట్లాడే వాళ్ళు ఎవ్వరికీ సరిగా బైబిల్ తెలియదు. వాళ్ళు ఏదో వాళ్ళకు తోచింది చెప్తారు, వాళ్ళ అభిప్రాయాన్ని అందరి మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలామంది చేసే పని అదే. మూడో మందిరం కట్టబడుతోందట, మూడో మందిరం కట్టబడితేనట క్రీస్తు రాకడ వచ్చేస్తుందట. అసలు మూడో మందిరం కట్టబడుతుంది అని బైబిల్లో ఎక్కడుందో చెప్పండి. మొట్టమొదటి దేవాలయం బంగారు దేవాలయం సొలొమోను ద్వారా నిర్మించబడింది. సొలొమోను ద్వారా నిర్మించబడిన దేవాలయం గురించి బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? ఒకసారి చూడండి, అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము అపోస్తలుల కార్యాల్లో ఏడవ అధ్యాయంలో నలభై ఏడవ వచనంలో, అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను, అయినను ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం, మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టెదురు, నా విశ్రాంతి స్థలం ఏది, ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. హస్తకృతాలయములలో సర్వోన్నతుడు నివసింపడు అంటే సొలొమోను కట్టిన బంగారు దేవాలయంలోనే నేను ఉండను అన్నాడు. ఆ సొలొమోను కట్టినటువంటి బంగారు దేవాలయాన్ని నెబుకద్నెజరు తన పరిపాలనా కాలంలో బబులోను రాజు కూల్చేశాడు. అది అందరికీ తెలుసు. ఆ తర్వాత సరిగా డెబ్బై సంవత్సరాలకి మరలా జెరుబ్బాబేలు ఎజ్రా గారి నాయకత్వంలో మరలా మరో దేవాలయం నిర్మించబడింది. దాన్ని చాలా సంవత్సరాలు కట్టారు. అది యేసుక్రీస్తు ప్రభు వారి కాలం వరకు నిలిచి ఉంది రెండో దేవాలయం. ఈ రెండో దేవాలయం గురించి యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతూ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మొదటి నుంచి మీరు చదివితే మీకు కనబడుతుంది. రాతి మీద రాయి నిలిచి ఉండకుండా పడిపోవు దినములు వచ్చును. ఆ రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. ఎందుకంటే శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరట. సో ఆ దేవాలయం కూడా క్రీస్తు శకం డెబ్బైలో రోమా సైన్యాధిపతి టైటస్ తన పరివారంతో వచ్చి, తన సైన్య సమూహంతో వచ్చి ఆ యెరూషలేమును దాదాపు నూట ముప్పై నాలుగు దినాల పాటు ముట్టడి వేసి ఆ దేవాలయాన్ని తగలబెట్టేశాడు. రాతి మీద రాయి నిలిచి ఉండకుండా కూల్చేశాడు. చాలా వధ జరిగింది యెరూషలేములో, భయంకరమైన వధ జరిగింది. చాలా క్రూరంగా, అత్యంత పాశవికంగా చాలామందిని చంపేసినట్టుగా చరిత్ర చెబుతోంది. అప్పుడు ఆ రెండో దేవాలయం కూడా కూలిపోయింది. అది కూలిపోతుంది. కూలిపోక మునుపే మరో దేవాలయం దేవుడు కట్టేసుకున్నాడు. మూడో దేవాలయం మూడో దేవాలయం మురిసిపోతున్నారా ఇప్పుడు? దానికంటే గొప్ప దేవాలయాన్ని దేవుడు కట్టించేసుకున్నాడు. ఆ దేవాలయమే యేసుక్రీస్తు ప్రభువారి శరీరము. నా దేహమనే దేవాలయం అన్నాడు ఆయన. ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలోగా మరలా దీన్ని తిరిగి లేపుతానన్నాడు. ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆయన శరీరమును దేవాలయము నుండే సంఘము ప్రారంభమైంది. ఆ సంఘమే దేవుని ఆలయం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘమే దేవుని ఆలయం. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నాడు. సంఘమును గూర్చే ఆలయము అని చెప్పాడు. తిమోతికి రాసిన పత్రికలో ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు. ఒకసారి చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రికలో చూడండి, మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. దేవుని మందిరములో, దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో, సంఘమే దేవుని మందిరం. ఏమండి, ఎన్నో సందర్భాలు వ్రాయబడ్డాయి. మీ దేహము దేవుని ఆలయమనియు, మీ దేహము అనగా సంఘము, సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు.
సో ఎంత స్పష్టంగా దేవుని వాక్యం చెప్తుంటే మూడో మందిరం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ మూడో మందిరం కట్టారే అనుకుందాం, వాళ్ళు కడితే కట్టొచ్చు, యూదులకు మందిరం కావాలి, కట్టారు అనుకుందాం. మనకి ఎలాగైతే మొన్నటి వరకు అయోధ్యలో రామ మందిరం గురించి వివాదాలు జరిగాయో, అక్కడ ఉన్నటువంటి ఆ మసీదుకి సంబంధించి వీళ్ళు యూదులేమో దేవాలయానికి సంబంధించి గొడవలు జరుగుతున్నాయి చాలా కాలంగా. ఏమండి, అరబ్బుల పరిపాలనలో అక్కడ మసీదు కట్టేశారు. సో అక్కడ మా మహమ్మద్ ప్రవక్తకు సంబంధించినటువంటి చరిత్ర ఉంది కాబట్టి సో తప్పకుండా మేము అక్కడ ఆ మసీదు అక్కడ ఉండాల్సిందే అని వాళ్ళ పట్టుబట్టారు. లేదు లేదు, ఇక్కడ మేము పూర్వీకులు, మా పూర్వీకులు దేవుణ్ణి ఆరాధించారు కాబట్టి మేము ఇక్కడే దేవాలయం కట్టి దేవుణ్ణి ఆరాధిస్తామని యూదులు పట్టుబట్టారు. కానీ అక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి సొలొమోను గారి కాలంలోనే దేవుడు ఆ బంగారు దేవాలయంలోనే ఉండనన్నాడు. ఆ తర్వాత కట్టిన దేవాలయం కూడా కూల్చివేయబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక గొప్ప దేవాలయాన్ని దేవుని కొరకు నిర్మించేశారు, అదే సంఘం, క్రీస్తు సంఘం. ఇప్పుడు వచ్చి లేదు లేదండి ఇప్పుడు దేవాలయం కట్టేస్తాడు, క్రీస్తు వస్తాడు. అసలు దానికి బైబిల్కి సంబంధమే లేదు. బైబిల్ ఎక్కడ కూడా మళ్ళీ దేవాలయం కట్టబడుతుందని చెప్పలేదండి, ఎక్కడ చెప్పలేదు. సో ఎక్కడ చెప్పబడకపోతే వీళ్ళేంది కొత్తగా వచ్చి దేవాలయం కట్టబడిపోద్ది? ఒకవేళ కట్టబడింది అనుకోండి, మీరు వెళ్తారు అక్కడికి ఆరాధించడానికి? కట్టబడద్దని చెప్పే వాళ్ళందరూ వెళ్ళి ఆరాధిస్తారా? అసలు దేవాలయపు ఆరాధన అనేది ఉందా మనకి బైబిల్ ప్రకారంగా? మనమే దేవాలయం, నీ నీ హృదయమే దేవుని ఆలయం, సంఘమే దేవుని ఆలయం. సంఘం ఎక్కడుంటే అదే దేవాలయం. మీరు రేకుల షెడ్డు కింద ఉంటారా, సంఘం అది దేవాలయం. మీరు రోడ్డు మీద ఉంటారా, అది దేవాలయం. మీరు చెట్ల కింద అడవుల్లోనూ సంచరిస్తారా, అక్కడ కూడుకుంటారా, మీరు ఎక్కడ కూడుకుంటే అక్కడే దేవాలయం. పైన షెడ్ ఉన్నా లేకపోయినా, పైన రేకుల షెడ్డున్నా, స్లాబ్ ఉన్నా, టెంట్ ఉన్నా, ఒకవేళ ఏమీ లేకుండా చెట్ల కింద సంఘం కూడుకుంటున్నా అదే దేవాలయం. సంఘమే దేవాలయం తప్ప భౌతికమైన కట్టడాలు దేవాలయం కాదు. ఒకవేళ యూదులు కట్టారనుకుందాం, ఒకవేళ కడితే కట్టొచ్చు, వాళ్ళు దేవాలయం కట్టుకోవచ్చు, వాళ్ళకి అది కోరిక. ఎలాగైతే అయోధ్యలో రామ మందిరం నిర్మించాలని మన భారతీయుల్లో కొంతమంది కోరుకున్నారో హైందవ సోదరులు, అలాగే వాళ్ళు కోరుకుంటున్నారు. సో అలాగే కట్టారనుకుందాం. కడితే దేవునికి ఏంటంటే ఉపయోగం? అందులో దేవుడు ఆరాధింపబడతాడా? అమ్మా ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము. రెండు వేల సంవత్సరాల క్రిందట సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. యెరూషలేము దేవాలయంలో ఆరాధనలు కోరుకోవట్లేదు దేవుడు, అది ఎప్పుడూ అయిపోయింది. కానీ ఎప్పటికీ మూడో మందిరం కట్టబడద్దని ఇదిగో యెరూషలేములో ఎర్రపెయ్యి పుట్టిందట. మరి ఎర్రపెయ్యి పుడితే ఎవడికి ఉపయోగం నాకు అర్థం కాదు. ఇవన్నీ వీళ్ళు సృష్టించినటువంటి కట్టుకథలు, కల్పిత కథలు. కాబట్టి ఆ మూడో దేవాలయం కట్టాకనే క్రీస్తు రాకడ వస్తుందండి అని చెప్తూ వీళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి, బైబిల్లో అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్టు. దానికి వేరే వేరే వచ్చిన నాశనకరమైన హే వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే,
నాశనకరమైన హేయ వస్తువు అంటే అది దానియేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనం. అది ఆ విషయాన్నే యేసుక్రీస్తు ప్రభువారు మరలా మత్తయి సువార్త ఇరవై నాలుగు పదిహేనులో జ్ఞాపకం చేస్తున్నారు. అంటే ఇది ఆ కాలంలోనే జరిగేటువంటి సందర్భం. అందుకే యూదయలో ఉండువారు కొండలకు పారిపోవాలి అన్నారు.
అంటే క్రీస్తు శకం డెబ్బైలో టైటస్ అనేవాడు ఈ దేవాలయాన్ని కూల్చేసే సందర్భంలో ఏం జరగబోతోందో యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే చెప్పారు. ఎందుకంటే అప్పటికి అదే పరిశుద్ధ స్థలం. మరి ఇప్పుడు పరిశుద్ధ స్థలం ఏది? అది కాదు. మరి ఇప్పుడు పరిశుద్ధ స్థలం మారిపోయింది, అది తెలుసుకోవాలి మొదట మనం.
పరిశుద్ధ స్థలం యెరూషలేము దేవాలయం కాదు, దేవుని సంఘం. పరిశుద్ధ స్థలం దేవుని సంఘం. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి చూడండి. మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము, మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడిని యుందును, వారు నా ప్రజలయుందురు. క్రైస్తవులను ఉద్దేశించి దేవుడు చెబుతున్నటువంటి మాట. పరిశుద్ధ స్థలం ఏదైనా ఉంటే అది సంఘమే, ఆత్మ సంబంధంగా. అర్థమవుతుందా? పైనున్న యెరూషలేము తప్ప క్రిందున్న యెరూషలేము గురించి దేవుడు మాట్లాడట్లా. మరి ఇప్పుడు చాలామంది అదేంటంటే యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లురని యెరూషలేము గురించి ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది కదండి, మీరేంది ఇలా చెప్తున్నారు, ఇలా కూడా అడుగుతున్నారు చాలామంది. వీళ్ళు అస్సలు బైబిల్ చదవరు, ఒక్క వచనం రెండు వచనాలు పట్టుకుని డి డిసైడ్ అయిపోయి వాళ్ళ అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దేస్తుంటారు. పాత నిబంధన కాలంలో యెరూషలేము ప్రేమించమన్నాడు, యెరూషలేము గురించి ప్రార్థించమన్నాడు. క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని శపించారో ఒకసారి చూడండి. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకున్న అలాగే నేనును నీ పిల్లల్ని ఎన్నో మార్లు చేర్చుకున్న వాళ్ళని ఇంటిని కానీ మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది, ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగా కానీ మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను అని డిసైడ్ చేశాడు ఆయన. చెప్పారా వాళ్ళు? ఇప్పటి వరకు చెప్పారా? ప్రభు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగా కానీ ఇప్పటి వరకు వాళ్ళు చెప్పారా? చెప్పట్లా. వాళ్ళు క్రీస్తును మెస్సియాగా అస్సలు అంగీకరించట్లా. భౌతికంగా ఆశీర్వదింపబడ్డారు. దేవుడు అన్ని దేశాలను ఎలాగైతే కాపాడుతున్నాడో ఆ దేశాన్ని కూడా కాపాడుతూ ఉండుండొచ్చు, అంతే తప్ప యెరూషలేముకు ఎలాంటి స్పెషాలిటీ దేవుని దృష్టిలో లేదు. అక్కడ కేవలం జ్ఞాపకాలు ఉన్నాయి అంతే, బైబిల్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, అది మాత్రమే మనం గొప్పగా చెప్పుకునేటువంటి విషయం, అంత మాత్రమే తప్ప అది ఇప్పుడు పరిశుద్ధ స్థలము కాదు. అక్కడ స్థలాలలో పరిశుద్ధత లేదు. అలా అనుకుంటే ఇక్కడ ఉన్న చాలామంది సహోదరులు పలానా కొండ మీద దేవాలయం ఉంది అది పరిశుద్ధమైంది, లేకపోతే పలానా ఎక్కడో పలానా ప్రాంతంలో మాకు ఒక గుడి ఉంది అది పరిశుద్ధమైంది అని చెప్పుకుంటుంటారు. అన్ని మతాల్లో అలాంటి వాళ్ళు ఉంటారు. అలాగే మీరు కూడా యెరూషలేంలో మా పవిత్ర స్థలం అది మా పుణ్యక్షేత్రం చెప్పుకున్నట్టు అవుతారు. సంఘమే దేవుని ఆలయం. మీరు ఎక్కడ కూడుకుంటున్నారో అదే దేవుని ఆలయం, అంతే తప్ప యెరూషలేమును ప్రేమించమని, యెరూషలేము క్షేమంగా ఉండాలని మీరు ప్రార్థన చేయండి అని అని చాలామంది చెప్తున్నారు. అసలు యెరూషలేములో ఏం జరుగుతుందో కూడా ఇలాంటి వాళ్ళకి తెలియదండి.
ఇప్పుడు యెరూషలేములో భయంకరమైన అపవిత్రత, భయంకరంగా చాలామంది యూదులు చెడిపోయి బ్రతుకుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసి సంగతి, వాళ్ళు ఎంత స్వేచ్ఛాయుత జీవనానికి అలవాటు పడ్డారో, వాళ్ళు ఎంత స్వేచ్ఛగా జీవిస్తారో, వాళ్ళు ఎన్ని అలవాట్లు కలిగి ఉంటారో, వాళ్ళు దైవ వ్యతిరేకమైన కార్యక్రమాలు ఎన్నిటిలో పాల్గొంటారో అక్కడ నివసిస్తున్న మన వాళ్ళని అడగండి చెప్తారు. అక్కడ పనికి వెళ్ళిన వాళ్ళని అడగండి చెప్తారు. నేను ప్రత్యక్షంగా వెళ్ళి వచ్చాను, నాకు తెలుసు అక్కడ ఉన్న సంగతులు. సో అంతేగాని ఇది యెరూషలేము గొప్పది అని చెప్తున్నారు చాలామంది. కాబట్టి ఇలాంటి విషయాలు దయచేసి నమ్మొద్దు. క్రీస్తు రాకడికి యెరూషలేములో దేవాలయం కట్టబడడానికి ఎలాంటి సంబంధాలు లేవు. అక్కడ ఉన్న ఎర్రపైకి ప్రభువుకి ఎలాంటి సంబంధాలు లేవు. దేవుడు అక్కడ భౌతికమైన దేవాలయం కొరకు చూడట్లేదు. ఇన్ని వచనాలు మీరు చూసిన తర్వాత ఇంకా చూస్తున్నాడు అనుకుంటే పొరపాటు. ఒకవేళ యూదులు సత్యాన్ని తెలుసుకుని క్రీస్తును రక్షకునిగా అంగీకరిస్తే, ఎవరైనా సరే అందరూ అంగీకరిస్తారనడానికి ఎలాంటి ఛాన్సు లేదు. వారిలో కొందరైనా మారు మనసు పొంది అంగీకరిస్తే వారు నిత్య జీవానికి వారసులు అవుతారు మనలాగే. యూదుడిని, గ్రీసు దేశస్థుడిని ఏ భేదం లేదు. భారతీయుడిని, ఆస్ట్రేలియాని, పాకిస్తాన్ని, అంటార్కిటిక్ అని, ఆఫ్రికా అని, ఏ ఖండమని దేశం అని దేవుడికి ఎలాంటి భేదాలు లేవు. ఎక్కడ ఎవరు మారు మనసు పొందినా ఆయన స్వీకరిస్తాడు, అంగీకరిస్తాడు. అందులో మళ్ళీ ప్రత్యేకత యూదులకి స్పెషల్ అండి, వాళ్ళకి స్పెషల్ టికెట్టు అంటే బైబిల్ అబద్ధం అయిపోద్ది. విశ్వాస సంబంధులే అబ్రహాము సంతానం తప్ప భౌతికంగా పుట్టిన వారు కారు అని బైబిల్ స్పష్టం చేసేసింది గలతీ పత్రిక మూడో అధ్యాయం ఆరేడు వచనాలు. సో రోమపత్రికలో వ్రాయబడిన సందర్భాలు ఉన్నాయి కదండి అంటే చదవండి, సరిగ్గా చదవండి. ఎక్కడ కూడా దేవుడు వాళ్ళని మేము టాప్ పొజిషన్లో పెడతాం, ఫస్ట్లో ఛాన్సెస్ ఇచ్చాడు, ఫస్ట్లో ఛాన్సెస్ ఇచ్చాడు, వాళ్ళు దాన్ని పోగొట్టుకున్నారు. శేషమే రక్షింపబడింది, తర్వాత శేషం రక్షింపబడింది, చాలామంది అంగీకరించారు. రోమాపత్రిక తర్వాత కూడా సంఘటనలు జరిగాయి. ఇవన్నీ కూడా రోమాపత్రికలో రాయబడిన సందర్భాలు, సంఘటనలు ఎప్పుడు వ్రాయబడే కాలానుగుణంగా బైబిల్ని పరిశీలించడం నేర్చుకోవాలి. అది కాకుండా ఇప్పుడున్న కాలానికి అప్లై చేసేసి యూదులు గొప్పోళ్ళు, యూదులు గొప్పోళ్ళు, ఆ జాతి గొప్పది ఏంది మాట్లాడుతున్నారండి ఈ రోజున క్రైస్తవులు? ఏం అర్థమైంది బైబిలు? ఏం అర్థం కాలేదు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దు. బైబిల్ బాగా చదవండి, అధ్యయనం చేయండి. చాలామంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఇప్పుడు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ప్రజల మీద రుద్దేయడానికి ట్రై చేస్తున్నారు. సో అంటే యూదుడు చెడిపోయినా సరే వాడు దేవుడికి ఇష్టడు అన్నట్టు అనమాట వీళ్ళు మాట్లాడేది. యూదుడు దేవుడు నమ్మకపోయినా సరే వాళ్ళు దేవునికి ఇష్టలు అన్నట్టు. యూదులు ఇంకా ప్రభువును ప్రేమించకపోయినా, ప్రభువును ఆరాధించకపోయినా, వాళ్ళు ఎంత నీచంగా బతికేస్తున్నా సరే ఆ దేవుడు వాళ్ళని ప్రేమిస్తానే ఉంటాడండి అన్నట్టు అనమాట. ఇలాంటి బోధలు చేస్తే అందరూ అసహించుకుంటారు. క్రీస్తు క్రీస్తు గురించి ఇలాంటి బోధలు చేస్తే దేవుని నామానికి అవమానం. అలాంటి మాటలు చెప్పకండి ఎక్కడ కూడా. దేవుడికి పక్షపాతం లేదండి. ఏ దేశమైనా నమ్మి బాప్తిస్మం పొందిన ప్రతి వానికి రక్షణ సిద్ధంగా ఉంది. వాళ్ళు ఏ దేశస్తులైనా పర్లేదు, ఎనీ కంట్రీ. అంతే తప్ప మా నా దృష్టిలో యూదులు స్పెషల్ అని దేవుడు అండు. మీరు అనుకుంటే మీరు అనుకోండి, దేవుడు అండు. అర్థమైందా? Thank you. God bless you.